Of Moshe.
మత్తయి సువార్త 19:18. మన జీవితానికి మంచి ఆజ్ఞలు: నరహత్య చేయవద్దు, వ్యభిచారింపవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించవలెను అని మన దేవుడైన యేసుక్రీస్తుల వారు చెప్పారు. కాబట్టి వీటి గురించి నడుచుకొనవలెను.
Pavitra, daughter of Moshe. Next Baby, ఆ తర్వాత అనురాధ, తర్వాత సంధ్య. సిద్ధంగా ఉండాలమ్మా మీరు.
అపోస్తుల కార్యములు 5:31. ఇశ్రాయేలు మారు మనసు పాప క్షమాపణ దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతిగా రక్షకునిగా తనను.
నెక్స్ట్ అనురాధ, బేబీ తర్వాత అనురాధ.
లూకా సువార్త 1:46. నా ప్రాణ ప్రభువును గర్భించుతున్నది.
సంధ్య, అనురాధ తర్వాత సంధ్య.
కీర్తనలు 51:11. నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి త్రోసివేయకుము, నీ రక్షణ యందు నాకు మరలా పుట్టించుము.
రాణి, సంధ్య తర్వాత రాణి. లేఖన ప్రియ నెక్స్ట్.
యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన కుమారునికి కను వరకు ఆమె ఎరుగునట్లు అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను.
రాణి, రాణి రాలేదా? లేఖన ప్రియ.
లేఖన ప్రియ.
పేర్లు చెప్పిన వాళ్ళు తొందరగా రావాలమ్మా మీరు, సమయం లేదు.
లూకా సువార్త 2వ అధ్యాయం 24వ వచనం. మోషే ధర్మశాస్త్రం చొప్పున ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను.
దేవి నెక్స్ట్.
కీర్తనలు 25:1 అధ్యాయం. యెహోవాయందు నమ్మకించు వారు కదలక నిత్యము నిలుచును, సీయోను కొండవలె నుందురు.
దేవి తర్వాత మనీష, శరణ్య, దేవి, దేవి. దేవి తర్వాత మనీష, శరణ్య.
రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి.
శరణ్య తర్వాత జ్యోత్స్న, జ్యోత్స్న తర్వాత సుప్రియ. సిద్ధంగా ఉండాలా?
లూకా సువార్త 1వ అధ్యాయం 44వ వచనం. ఇదిగో నువ్వు శుభవచనం నా చెవి వినబడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను.
సుప్రియ, చార్మి, జ్యోత్స్న ఎవరు వచ్చిరా?
లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కనవాళ్ళు నిమిత్తం సంతోషించి ఆనందించండి, దేవుణ్ణి ఘనపరచండి.
చార్మి, చార్మి తర్వాత అమృత, ఆనంద్, రిషి, సంజయ్, మనోజ్ వీళ్ళు సిద్ధంగా ఉండాలి. వీళ్ళ తర్వాత
కీర్తనలు 11వ అధ్యాయం 3వ వచనం. పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు?
అమృత, ఆనంద్, లేచ్, రిషి.
యెషయా 7:14. కాబట్టి ప్రభువు తన యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతివై కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును.
చప్పట్లు అందరూ కొట్టండి అమ్మా, చప్పట్లు కొట్టండి అందరూ.
కీర్తనలు 22వ అధ్యాయం 10వ వచనం. గర్భవాసినైనది మొదలుకొని నా దేవుడవు కీర్తనలు 22వ అధ్యాయం 10వ వచనం.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి అమ్మా.
గర్భవాసినైనది మొదలుకొని నా దేవుడవు నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే.
మనోజ్, నెక్స్ట్ మనోజ్ తర్వాత సుదీప్.
మార్కు 6వ అధ్యాయం 18వ వచనం. ఆయన తన ఆలయంలో ఆలకించు నా ప్రార్థనను అంగీకరించినాడు.
సంజయ్.
లూకా 9వ అధ్యాయం 42, 24వ వచనం. నీ నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకున్న వాడు రక్షించుకున్నాడు.
మత్తయి సువార్త 18వ అధ్యాయం 14వ వచనం. ఈ చిన్నవారిలో ఒక్కడైన నేను నశించిన పరలోకమందున మీ తండ్రి చిత్తం కాదు. లూకా సువార్త 4వ వచనం 1వ వచనం. నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకున్న వాడు ధన్యుడు, దానిని రక్షించును.
Rishi, Mahesh, Vishwateja, Siddhu, Dhanush, Vivek, Bobby, Abhi son of Raj Kumar, Prem Kumar, Varun, Ravi.
మూడవ యోహాను 1వ అధ్యాయం 4వ వచనం. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు.
యెహోవా అధ్యాయం 11వ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు.
లూకా 11వ వచనం 13. పరలోకమందున్న మీ తండ్రి తాను అడుగువారి పరిశుద్ధాత్మ నిశ్చయముగా అనుగ్రహించును.
కీర్తనలు 2వ అధ్యాయం 5వ వచనం. యెహోవా నాకు ఆధారం.
కీర్తనలు 18వ అధ్యాయం 9వ వచనం. తండ్రి, నీ రెక్కలను నీడ కింద నేను దాచుము.
లూకా 4వ అధ్యాయం 8వ వచనం. నీ దేవుడైన ప్రభువునకు మొక్కి ఆయనను మాత్రం సేవించవలెను.
మొదటి సమూయేలు 22వ అధ్యాయం 20. అపొస్తలుల కార్యములు 10.
కీర్తనలు 17:5. నీ మార్గంలో నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను.
కీర్తనలు 71:5. దేవా, నా బాల్యం నుండి నా ఆశ్రయము నీవే.
యెషయా 38వ అధ్యాయం 17వ వచనం. నీ ప్రేమ చేత నా ప్రాణం నాశనమును గోతి నుండి విడిపించు.
నెక్స్ట్ జయలలిత, స్వప్న, సరిత.
కీర్తనలు 128:4. యెహోవాయందు భయభక్తులు గలవారు ఇలాగ ఆశీర్వదింపబడును. కీర్తనలు 103వ అధ్యాయం 18వ వచనం. ఆయన కృప యుగ యుగముల కంటే నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరముల నిలుచును.
యెషయా 44:3 నుంచి 4 దాకా. నేను దప్పిగొనిన వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మ కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించి నీటి కాలువల యొద్ద నాటబడిన నిర్జన చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగురు.
యోహాను 10:11. నేను గొర్రెలకు మంచి కాపరి, మంచి కాపరిని నేను గొర్రెలకు తన ప్రాణము పెట్టెను.
ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం. ఆదియందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించెను.
ఏలయనగా న్యాయం చేయుట యెహోవా నాకు ఇష్టం. ఒకడు అన్యాయంగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు సత్యమును బట్టి వారి కేవలను వారికి వారితో నిత్య నిబంధన చేయుదును. జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధినందును. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. హోషేయ 61వ అధ్యాయం 8 నుంచి 9 దాకా.
ఆదియందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించెను.
జయలలిత, స్వప్న, సరిత, అక్షిత, ప్రణీత, హారిక, పావని, శాన్విక, ప్రియాంక, దయామణి.
మలాకి 3:16. యెహోవాయందు భయభక్తులు వారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
ఇక్కడ ఇక్కడ.
అయిపోయాక 5 నిమిషాలు.
కీర్తనలు 14:5. ఎందుకనగా దేవుడు నీతిమంతులుగా పక్షపాతమును సూచిస్తున్నాడు.
రా పాపా.
కీర్తనలు 33వ అధ్యాయం 4వ వచనం. యెహోవా వాక్యం యథార్థమైనది, ఆయన చేయనదంతయు నమ్మకమైనది.
లూకా సువార్త 1వ అధ్యాయం 48వ వచనం. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించును.
కీర్తనలు 73:23. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చేయి నీవు పట్టుకొని.
రా పాపా.
లూకా 2:12. దావీదు పట్టణము నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు. తిమోతి 1వ అధ్యాయం 15వ వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. కీర్తనలు 99వ అధ్యాయం 5వ వచనం. మన దేవుడైన యెహోవాని ఘనపరచండి.
సామెతలు 3వ అధ్యాయం 7 నుంచి 9 వచనాలు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము.
కంఫర్ట్. 2 కొరింథీయులు 13వ అధ్యాయం 11వ వచనం. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానముల యొక్క కర్తయగు దేవుడు మీకు తోడై ఉండును గాక.
రోమాపత్రిక 6వ అధ్యాయం 23వ వచనం. పాపము వలన వచ్చు జీతం మరణము.
యెషయా 54:13. నీ పిల్లలందరూ యెహోవా నీ చేత ఉపదేశం నందు నీ పిల్లలకు అందిక విశ్రాంతి కలిగెను.
100వ కీర్తనలు 3వ అధ్యాయం. ఆయన మనల్ని పుట్టించి మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేప గొర్రెలము.
లూకా సువార్త 2వ అధ్యాయం 15వ వచనం. మనము బెత్లెహేముకు వెళ్ళి చూద్దాము రండని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. తరువాత వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పడుకొని ఉన్న శిశువును చూచిరి.
మొదటి దిన వృత్తాంతములు 17వ అధ్యాయం 27వ వచనం. యెహోవా నిన్ను ఆశీర్వదింపబడును, అది ఎన్నటికీ ఆశీర్వదింపబడి ఉండును.
లూకా సువార్త 1:42. నీ గర్భఫలం ఆశీర్వదింపబడును.
మత్తయి 1వ అధ్యాయం 18వ వచనం. యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత ఆమె ఏకము కాకమునుపే పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
కంఠత వాక్యాలు చెప్పిన
కీర్తనలు 119:88. దేవా నీ కృప చేత నన్ను బ్రతికింపును.
కీర్తనలు 119:25. నా ప్రాణము మట్టిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము.
పేర్లు చదివిన వాళ్ళు, కంఠత వాక్యాలు చెప్పిన వాళ్ళు లేయొద్దండి. చెప్పని వాళ్ళు మాత్రమే లేచి రండి, సమయం లేదు.
యెషయా 54వ వచనం.
ఆనందేశ్వరి
గొడ్రాల పిల్లలు కనందాని జయకీర్తన మొత్తం ప్రసవ వేదన పడనిదాన జయకీర్తన ఎత్తి ఆనందపడుము.
Anandeswari, Shanthakumari, Suvarna, Paris, Leora, Vennela, Chinna, Rahul, Lavanya, Aishwarya, Pallavi, Moshe, Ankita, Emima, Pavitra daughter of Mark, Pallavi daughter of Narsimhulu, Mariya, Varshini, Sasidhar. చదివిన వాళ్ళు రావద్దండి, కంఠత వాక్యాలు చెప్పిన వాళ్ళు రావద్దండి, చెప్పని వాళ్ళు మాత్రమే రండి.
మత్తయి సువార్త 2వ అధ్యాయం 1 నుంచి 5 దాకా. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడనీయకుడి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులుగా అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టెనని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములో, ఏలయనగా యూదయ దేశపు నీవు యూదా ప్రధానంలో ఎంత మాత్రం అల్పమైన దానివి కావు. ఇశ్రాయేలు నా ప్రజలు పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును.
కీర్తనలు 27:10.
10.
10.
యెహోవా నన్ను
యెహోవా నన్ను చేరదీను.
మత్తయి సువార్త 1వ అధ్యాయం 22. ఇదిగో కన్యక గర్భవతై కుమారుని కనెను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు.
లూకా 2వ అధ్యాయం 24వ వచనం. ప్రతి తొలుచులు మగపిల్లకు ప్రభువుకి ప్రతిష్ఠ చేయబడును.
ఒక కుమారుడు తన తండ్రి ఎదుట భయము, భక్తి, ప్రేమ, గౌరవము కలిగి జీవించుట. ఆనాడు అబ్రహాము తన కుమారుని ఏ విధంగా సమర్పించాడో ఆ గొప్ప అనుభూతి ఏ తండ్రి కొడుకుకు ఉంటుంది? మన తండ్రి అయిన దేవుడు అబ్రహాం పరిశోధించినప్పుడు అతనికి దేవుని ఆస్తి ఐశ్వర్యము అనుభవించడానికి ఇచ్చారు. అలాగే అతనికి పనివారిని కూడా పెట్టాడు. అతనికంటూ ఏ లోటు లేకుండా పెట్టారు. ఒక్కటి మాత్రం లేదా కొదవగా ఉంది, అదే సంతానం. ముసలితనం వచ్చేంత వరకు ఆయన విశ్వాసంలో ఎలాంటి మార్పు లేదు. తన తండ్రి యందు భయము, భక్తి, ప్రేమ కలిగి జీవిస్తూ ఉండేవారు. ఒకరోజు అతనికి దేవుని మాట వినబడింది. నీవు ఏమాత్రం చింతింపకుము, నీవు కోరుకున్నట్టే నీకు ఒక కుమారుని ఇస్తాను అని చెప్పెను. అప్పుడు అబ్రహాము సంతోషపడ్డాడు. అలాగే అబ్రహాము తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టి దేవుని దయ యందు తన కుమారుని పెంచాడు. ఒకరోజు దేవుని మాట వినినప్పుడు, నీవు ఒకానొక కుమారుని నాకు బలిగా అర్పించు అని అడిగాడు. అప్పుడు అబ్రహాము ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇస్సాకును బలిగా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు దేవుని స్వరం వినిపించి అబ్రహాముకు విశ్వాసులకు తండ్రి అని పేరు పెట్టాడు.
యేసు
యేసు క్రీస్తు అందరికీ ప్రభువు.
అందరికీ ప్రభువు.
యిర్మీయా 32వ అధ్యాయం 39వ వచనం. నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును.
తన్ను తాను తగ్గించుకున్నవాడు ఎలా హెచ్చింపబడతాడో వినండి. మన తండ్రి దేవుడు మన నుండి కోరేది ధనం కాదు, డబ్బు కాదు, ఐశ్వర్యం అంతకంటే కాదు. ఆయన కోరుకునేది మన కల్మషం లేని యథార్థ హృదయాన్ని ఆయన కోరుతున్నాడు. మనం ఈ వాక్యంలో చూస్తే మత్తయి సువార్త 18వ అధ్యాయం 1 నుంచి 5 దాకా. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన యొక్క చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్య నిలబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని చెప్పెను. అందుకు ఆయన ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్నవాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడని స్పష్టంగా తెలియజేశాడు.
యోబు 29:5. సర్వశక్తుడు ఇంకను నాకు తోడై ఉండెను.
మీరు ఫలించి అభివృద్ధి పొందిరి, విస్తరించి. ఆది కాండం 1వ అధ్యాయం 28వ వచనం.
మత్తయి 3వ అధ్యాయం 19వ వచనం. హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము.
కీర్తనలు 19:29. ఆనాడు జనసమూహము అంతా కలిసి ఒలీవ కొండ దగ్గర నున్న బెతనియా అను గ్రామమునకు శిష్యులనిద్దరిని పిలిచి యేసు మీరు ప్రవేశింపగానే వెళ్ళండని చెప్పాడు. అప్పుడు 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 ఒక గాడిద పిల్ల మాకు కనబడెను.
వాక్యమని చెప్పండమ్మా.
మనం క్రిస్మస్ పండుగను జరుపుకునుటకు కారణం లూకా సువార్త 1వ అధ్యాయం 28వ వచనం చూస్తే, ఆ రాత్రి గబ్రియేలు దేవదూత లోపలికి వచ్చి మరియను చూచి, దయపాత్రురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు అని చెప్పెను. అలాగు దూత మరియను, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని చెప్పిన మాటలు విని మరియ ఆనందపడింది. కానీ నేను శిశువుని ఎరగని దానినే అని ఆ దూతను అడుగగా, అప్పుడు దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, అప్పుడు నీకు శిశువు పుట్టును. మనం కూడా ఈ వాక్యంలో ఉన్న సత్యాన్ని తెలుసుకోండి, దేవుని యందు విశ్వాసం కలిగి జీవించండి.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
కీర్తనలు 144 అధ్యాయం 12 నుంచి 13 వరకు. మన కుమారులు తమ యౌవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మన కుమార్తె రేలు నాకు చిక్కిన మూడో స్తంభం వలె ఉన్నారు.
యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడు, అది మీకు అనుగ్రహింపబడును.
మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనం. తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి పూజించిరి. తమ పెట్టెలు విప్పి బంగారు సాంబ్రాణి బోనములు కానుకలుగా సమర్పించిరి.
క్రీస్తు జన్మదినమున తెచ్చిన కానుకల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు ఈ భూమి మీదకి మొదట మనుష్య కుమారుడుగా వచ్చినప్పుడు జ్ఞానులు ముందుగా పదార్థాలు తెచ్చారు. వాటిని రాజరాణాలు అని అంటారు. అవి ఏవి అనగా బంగారు, బోళం, సాంబ్రాణి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బంగారం అంటే పుట్టుకను, రాజరికానికి సూచన. బోళం క్రీస్తు మరణాన్ని చూపుతుంది. సాంబ్రాణి పరిశుద్ధ జీవితానికి సంకేతం. ఈ మూడు విషయాలు యేసుక్రీస్తు మొదటి రాకడ విశేషతను చాటుతాయి.
మనం ప్రతి సంవత్సరం డిసెంబర్ 25 తేదీన క్రిస్మస్ పండుగ జరుపుకుంటాము కదా. ఈ పండుగను ఎందుకు చేసుకుంటామో తెలుసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 8 నుండి 14 వరకు చూసినట్లయితే, బెత్లెహేము దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ
కల్గబోవు మహా సంతోషకరమైన సువార్త మనము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. దానికేదో మీకానావాలు ఒక శిశువు పుట్టెను, పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని ఉండగా మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైనను మనుషులను భూమి మీద సమాధానం కలుగుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండ్రి. మనము కూడా పండుగను మాత్రము కాకుండా మన జీవితంలో కూడా ఈ విషయాన్ని ఆలోచించుకొని ప్రతి ప్రతి
ఆయన నీ ప్రాణములు కాపాడును. ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. కీర్తనలు 121 అధ్యాయం 6వ వచనం.
ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం. ఆదియందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించాడు.
అపొస్తలుల కార్యములు 10.
కీర్తనలు 17:5. నీ మార్గంలో నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను.
కీర్తనలు 71:5. దేవా, నా బాల్యం నుండి నా ఆశ్రయము నీవే.
యోషయా 38 అధ్యాయం 17వ వచనం. నీ ప్రేమ చేత నా ప్రాణం నాశనమును గోతి నుండి విడిపించు.
నెక్స్ట్ జయలలిత, స్వప్న, సరిత.
కీర్తనలు 128:4. యెహోవాయందు భయభక్తులు గలవారు ఇలాగ ఆశీర్వదింపబడు. కీర్తనలు 103వ అధ్యాయం 18వ వచనం. ఆయన కృప యుగ యుగముల కంటే నిలుచును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరముల నిలుచును.
యోషయ 44:3 నుంచి 4 దాకా. నేను దప్పికొనిన వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మ కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించి నీటి కాలువల యొద్ద నాటబడిన నిర్వచించు చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగురు.
యోహాను 10:11. నేను గొర్రెలకు మంచి కాపరి, మంచి కాపరిని. నేను గొర్రెలకు తన ప్రాణము పెట్టెను.
నగదండమ్మా, నగదండి.
ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం. ఆదియందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించెను.
ఏలనగా న్యాయం చేయుట యెహోవా నాకు ఇష్టం. ఒకడు అన్యాయంగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు సత్యమును బట్టి వారి కేవలను వారికి వారితో నిత్య నిబంధన చేయదు. జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధినందును. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూసిన వారందరూ ఒప్పుకొందురు. హోషేయ 6:1 అధ్యాయం 8 నుంచి 9 దాకా.
ఆదియందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించెను.
జయలలిత, స్వప్న, సరిత, అక్షిత, ప్రణీత, హారిక, పావని, శాన్విక, ప్రియాంక, దయామణి.
మలాకి 3:16. యెహోవాయందు భయభక్తుల వారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
కీర్తనలు 14:5. ఎందుకనగా దేవుడు నీతిమంతులుగా పక్షపాతమును సూచిస్తున్నాడు.
కీర్తనలు 33వ అధ్యాయం 4వ వచనం. యెహోవా వాక్యం యథార్థమైనది, ఆయన చేయనదంతయు నమ్మకమైనది.
లూకా సువార్త 1వ అధ్యాయం 48వ వచనం. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించును.
కీర్తనలు 73:23. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చేయి నీవు పట్టుకొని. లూకా 2:12. దావీదు పట్టణము నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు. తిమోతి 1వ అధ్యాయం 15వ వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. కీర్తనలు 99వ అధ్యాయం 5వ వచనం. మన దేవుడైన యెహోవాని ఘనపరచండి.
సామెతలు 3వ అధ్యాయం 7 నుంచి 9 వచనాలు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము.